శ్రీమాత నమ శ్రీగురు బ్యో నమ తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి సంబంధించి ఆగస్టు నెలలో రెండవ తారీఖు నుండి ఆరవ తారీఖు నుండి ప్రారంభమై పదిహేను రోజుల పాటు గురుశుక్రుల యొక్క కలయిక అనేటువంటిది ఏర్పడుతూ ఉంది గురు శుక్రుల యొక్క కలయిక ఏర్పడినప్పుడు ఇల్లు కాని ఆస్తి గాని వీటికి సంబంధించి యోగ్యం కలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎలాగో ఆ సమయం వచ్చినప్పుడు మీరు ఆ పనులన్నీ చేస్తారు కానీ దానికి సంబంధించి ప్రాపర్ రెమెడీ తీ చేసుకుంటే మనకు ఎలాంటి సత్ఫలితాలు పొందుతాయి ఆ రెమెడీస్ ఏంటో ఆఖరులు చూద్దాము అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి పన్నెండవ స్థానం నందు గురుసుల యొక్క కలయిక ఏర్పడడం వల్ల కాస్త ఆస్తికి సంబంధించి ప్రాపర్టీస్కి సంబంధించి కొనుగోలు అమ్మకాలు లేదా ఏవైనా సరే దేవాలయాలకు ఏవైనా సరే సమర్పించడం లాంటివి కూడా చేసేటువంటి అవకాశం కొంతమంది భూమి కానీ వస్తువులు కానీ దేవాలయానికి ఇస్తారు అలా ఇచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది అలాగే ద్వితీయ స్థానం నందు ప్రథమ స్థానం నందు అంటే లగ్నా బుధగ్రహం యొక్క కలయిక ఏర్పడుతుంది కాబట్టి బుధుడు లగ్నంలో ఉన్నప్పుడు ఏదైనా చేయాలి వ్యాపారం చేయాలి అనుభవం ఉన్నా లేకుండా వెళ్ళిపోవాలి ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి ప్రొవోక్ చేస్తూ ఉంటాడు ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ అంతటి మీరు తొందర పడిపోయి ఇలాంటివన్నీ చేయడం వల్ల ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది అలాగే ద్వితీయ స్థానం నుండి కుజకేతుల యొక్క కలయిక అనేటువంటిది ఏర్పడింది ద్వితీయ స్థానం చెప్పాను కదా ఆర్థిక ఆస్తులకు సంబంధించిన విషయాలు కాబట్టి అక్కడ గురుశుక్రులు వక్రంలోనే ఉన్నారు ద్వితీయంలో ఉన్న కేతు కూడా వక్రంలోనే ఉన్నాడు దీని వలన ఏమవుతుంది అని అంటే మీరు ఏదైనా సరే ఆస్తులకు సంబంధించి అంటే పొరపాటున కొనేయడం అది లిటికేషన్ లో ఉన్నలాంటి ఆస్తులు కొనడం ఎలాగో కొంటారు కానీ ఇలా ఇలా కొననేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించడం చాలా చాలా మంచిది అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి దశమ నవమ అష్టమ స్థానానికి వస్తే అష్టమ స్థానంలో మీ యొక్క పార్ట్నర్స్ నుంచి అంటే ఏదైనా సరే భాగస్వాములకు సంబంధించి గాని మీ యొక్క భార్యకు సంబంధించి కానీ ధనము రావడము ఏదైనా అనుకుని పని ప్రాజెక్టులు స్టార్ట్ చేయడం లాభంలోనే ఉండడం ఎందుకంటే శని వక్రంలో లేడు ఉచ్చస్థితిలో ఉన్నాడు అది మంచి లాభస్థానంలోనే ఉన్నాడు సప్తమ స్థానం నందు రాహుగ్రహ సంచారం ఉంది ఈ యొక్క ఇల్లుకు సంబంధించి కానీ ప్రాపర్టీకి సంబంధించి గాని ఇంట్లో ఉన్న వాళ్ళు ఏదైనా చెబితే మనం ఒకటి పదిసార్లు ఆలోచిస్తాం మనం ఒక ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నది కూడా క్యాన్సిల్ చేసి ఇంట్లో ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాం కానీ ఈ సమయంలో రాహుగ్రహం సప్తమ స్థానంలో ఉండడం వల్ల మీ యొక్క భార్య గాని మీ యొక్క భర్త గాని బాగా ఊహించేసుకుంటారు అమ్మ అలా చేస్తే బాగుంటుంది ఇలా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు అలా ఉన్నప్పుడు మీరు ఏదైనా సరే పొరపాటు చేసే అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ అన్ని కూడా కింద ఉన్న నెంబర్ వాట్సాప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని పూర్తి జాతకం విశ్లేషణతో ఇవ్వడం జరుగుతుంది కరంగలి మాలలు చాలా మంది గతంలో అడిగి ఉన్నారు కరంగలి మాలలు ఇప్పుడు మనం సర్టిఫికేట్ తో ఇవ్వడం జరుగుతుంది కరంగలి మాలకు సంబంధించి చాలా వరకు కూడా రెమెడీస్ చాలా వరకు నియమనిష్టలు పాటించాలి ఆ నియమనిష్టలు అంతగా పాటించలేము బయటకు వెళ్తే అన్ని రకాలైన మనుషులు తాగులుతూ ఉన్నాం మేము అనుకున్న వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాలలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ జ్వాలాముఖి మాలకు సంబంధించి పూర్తిగా ఈ జ్వాలాముఖి మాల ఎటువంటి నియమనిష్టలు పాటించవలసినటువంటి అవసరం లేదు దూర ప్రాంతాల్లో ఉండి ఎటువంటి ఏమంటారు చిదురుబాట్లు జరిగేటువంటి ఏరియా ఏదైనా గాలి ధూళి ఎక్కువగా తగిలే ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు ఈ మాల ధరించవచ్చు ఏదైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం కేవలం వెయ్యి నూట పదహారులకు ఇవ్వడం జరుగుతుంది ఇలా సర్టిఫికేట్ తోని కూడా మీ దాకా ఇవ్వడం జరుగుతుంది అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలి గతంలో స్టార్టింగ్ చెప్పుకున్నాం ఆ రెమెడీస్ ఏంటి ఎలాంటి రెమెడీస్ పాటించాలి ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులకి గృహిణులకి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి సినీ రాజకీయ రంగాల వారికి చేతి వృత్తులు కులవృత్తులు చేసుకునే రైతులకి వృద్ధాప్యంలో ఉండి పిల్లల దగ్గర లేకుండా ఉన్నటువంటి వృద్ధులకి విదేశీ యానం కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకి డైవర్స్ లేదా ఏవైనా సరే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు నేను చెప్పేటువంటి అన్ని రెమెడీస్ కూడా చాలా చాలా ఉపయోగపడతాయి ముఖ్యంగా మనం మొదటి నుంచి మాట్లాడుకుంటుంది ఏమిటంటే గురువు మరియు శుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో అది మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది కానీ అవి ఎప్పుడు కూడా లాభంలో ఉండాలి వక్రంలో ఉండకూడదు కానీ ఈ గురు శుక్రుల ఇద్దరూ కూడా వక్రంలో ఉన్నారు అయితే ఈ గురు శుక్రుల యొక్క కలయిక అనేటువంటిది ఈ యొక్క ఆగస్టు నెలలో మనం చూసుకుంటే ఎనిమిదవ తారీఖు నుండి అంటే ఇప్పటి వరకు మనం రాశి ఫలాలు వీటికి సంబంధించి చెప్పాం కానీ ఏదైనా గృహయోగం కావాలన్నా ఏదైనా భూమి కొనాలన్నా వీటికి సంబంధించి ఈ గురు శుక్రుల యొక్క కలయిక మనకు సహాయం చేస్తుంది కాబట్టి ఎవరికైనా గృహం కావాలి ఇల్లు కావాలి అంటే వాళ్ళు ఏ విధమైనటువంటి రెమెడీస్ చేసుకోవాలి అలాగే ఈ గురు శుక్రుల యొక్క కలయిక వక్రంలో ఉంది కాబట్టి అది కూడా మిథునంలో సంచరిస్తుంది కాబట్టి అది కూడా ఈ గురుశుక్రుల కలయిక ఉన్నప్పుడే మనకు బాగా హెల్ప్ అవుతుంది కాబట్టి గురువు శుక్రుడు కలిసి ఉండేటువంటి సమయం ఆగస్టు ఆరు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు ప్రారంభమై నెలలో కేవలం ఒక పదిహేను రోజులు మాత్రమే ఈ యొక్క గురు శుక్రుడు కలయికలో ఉంటారు వాస్తవంగా గురువు రాక్ష దేవతలందరికీ కూడా గురువు ఆయన పేరు బృహస్పతి అలాగే శుక్రుడు రాక్షసులందరికీ కూడా గురువు వాస్తవంగా గురువు పేరు గురువు కాదు శుక్రుడు పేరు శుక్రుడు కాదు గురుగ్రహానికి సంబంధించిన పేరు బృహస్పతి అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి పేరు భార్గవుడు అయితే గురుగ్రహానికి సంబంధించి మనకు ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది ఈ మంత్రం అందరూ చదవచ్చు ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో గురువు చేసినంత మేలు తల్లి చేస్తుంది మళ్ళీ అందుకని తల్లి మనకు మొట్టమొదటి గురువు అని అంటాం కాబట్టి ఈ గురుగ్రహానికి సంబంధించి ఉన్నటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పక్షం పాటు అంటే పదిహేను రోజుల పాటు జపం చేయడం చాలా మంచిది ఏమిటా మంత్రం అనంటే గురువు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంచకారయే గురుధ్యానం ప్రవక్షామి పుత్రపీడోపశాంతే ఇది మంత్రం ఇది కాకుండా ఇంకా మనకు పిల్లలకు సంబంధించినటువంటి జాతక అరిష్ట దోషములన్నీ పోయి అనుకూల పరిస్థితులు రావాలి అంటే ఏ మంత్రం చదవాలి అనంటే సదా ఆచార్య సదాచార్యాయ అని అర్థం కాబట్టి అలా ప్రారంభించి సదాచార్యాయ సత్య సంభాషణాయ పూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖం ఆరోగ్యం ఐశ్వర్యం ధాపయ దాపయ నమో నమ అన్న మంత్రం చదవాలి ఏ మంత్రమైనా మనం ఒక పదకొండు మార్లు చదివి చేతిలోకి నీళ్లు పోసుకొని ఒక ప్లేట్లోకి వదిలిపెడుతూ తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని బ్రహ్మార్పణం చేసి ఆ నీటిని తీర్థంగా తాగాలి అది జపతీర్థం అంటారు కాబట్టి ఈ మంత్రాన్ని వీలైతే ఈ యొక్క పక్షం పాటు ఇంకా వీలైతే మీరు ఈ వీడియో ముందు నుంచే చూస్తే ముందు నుంచి అయినా సరే చేయండి దాని వలన మీకు ప్రత్యేకమైనటువంటి గృహ సంభావిత యోగ్యములు కలుగును ఇల్లు కొనాలనుకున్నా భూమి కొనాలనుకున్నా మీకున్న భూమి అమ్మి పిల్లల పెళ్ళిళ్ళు చేయాలనుకున్న పిల్లలు మంచి అభివృద్ధిలో ఉండాలనుకున్న ఈ మంత్రం మీకు సహాయం పడుతుంది ఇక మరి శుక్రాచార్యుడు కూడా ఉన్నారు కదండి కాంబినేషన్లో గురు శుక్రుడు కలయిక అనేటువంటిది ఏర్పడింది కదా మరి శుక్రుడు కలిసినప్పుడు ఎలా ఉంటుంది అనంటే శుక్రుడు రాక్షసుల గురువైనప్పటికీ ఆయన బ్రాహ్మడు ఆయన యొక్క మంత్రాన్ని జపిస్తే ఎటువంటి భూత ప్రేత పిశాచాలు మనదాకా రాకుండా కాపాడుతాడు ఆయన విభూ అని కూడా పిలుస్తారు కాబట్టి మరి శుక్రుడికి ఉన్నటువంటి మంత్రం ఏమిటి అనంటే శుక్ర ఆచార్య అని పిలుస్తూ ఉంటాం ఆయన యొక్క మంత్రం ఏమిటంటే శుక్ర సుసంప్రాప్తే శుక్ర పూజా శుక్ర శుక్రధ్యానం ప్రభక్షామే కలత్ర పీడోపశాంతే భార్యాభర్తలిద్దరూ కూడా కొట్టుకోకుండా గొడవలు లేకుండా అన్యోన్య దాంపత్యం చేయాలన్నా వాళ్ళిద్దరి జీతం అంతా కలిసి ఇంటి నిర్మాణానికి ఉపయోగపడాలన్నా వంశాభివృద్ధి జరగాలన్నా అన్యోన్య దాంపత్యం చెయ్యాలన్నా ఎటువంటి ఎక్స్టర్నల్ అఫైర్స్ పెట్టుకోకుండా ఉండాలన్నా శుక్రుడి యొక్క కృప కావాలి శుక్రుడు బాల్యుడు అనుకోండి ఖచ్చితంగా భార్యాభర్తలు గొడవ వేరే వాళ్ళతో ఎఫర్ పెట్టుకోవడం లేకుంటే నపుంసకత్వాన్ని లాంటివి రావడం విపరీతమైన ఇబ్బందులు వస్తాయి అలాగే ఆయనకున్న మరొక మంత్రం ఉంటుంది ఆ మంత్రం ఏమిటంటే హిమపుంద మృణాలాభం దైత్యానం పరమంగురం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం ఈ మంత్రం వీలైతే డిస్ప్లే చేయించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాము అయితే ఈ మంత్రాన్ని కూడా పదకొండు మార్లు చదివి రోజు ఈ పదిహేను రోజుల పాటు నీళ్లు చేతిలో పోసుకొని తత్స బ్రహ్మాత్పరంస్థువం విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగండి తొంభై శాతం ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఇల్లు నిర్మాణం కానీ గృహ నిర్మాణం కానీ భూములు కొనడం కానీ వాస్తురీత్యా కట్టుకోవడం కానీ అన్ని కమర్షియల్ లో ఏదన్నా కన్స్ట్రక్షన్ చేసినా మీకు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది జాతకంలో ఉన్నటువంటి దోషములన్నీ కూడా పోతాయి ప్రత్యేకంగా ఈ మంత్రాన్ని గృహిణులు వీలైతే మీరు పదకొండు మార్లు చదివిన తీర్థం మీతో పాటు మీ యొక్క భర్తకి మీ యొక్క కుమారుడికి కూడా ఇవ్వండి తీర్థం పోవడం దొరుకుతుంది కదా అది వేసుకోండి చాలా మంచిది లేదండి మా వారితో కూడా చదివిస్తా అంటే మీ వారు కూడా ఈ మంత్రాన్ని చదవచ్చు పిల్లలకు చాలా మంచిది వీటన్నిటితో పాటు ఇంకొక రెమెడీ ఉంది ఆ రెమెడీ చేసుకోవడం మీకు చాలా చాలా శ్రేయస్కరం ఏమిటా రెమెడీ అని అంటే మీరు ఈ యొక్క మొదటి వారంలో ఆగస్టు నెలలో వచ్చినటువంటి మొదటి వారంలో పిరికెడు శనగలు తీసుకోండి నీళ్ళలో వేయండి అది కూడా బుధవారం నాడు వేయండి నూట నూట పది శనగలు కూడా వేయండి పిరికటి శనగలతో పాటు ఇంకొక నూట పది శనగలు వేయండి మరుసటి రోజు ఉదయాన్నే సూది దారం ఎక్కించుకుంటారు కదా బట్టలు కుట్టడానికి అలా తీసుకొని ఈ ఒక్కొక్క శనగని కూడా సూదిలో కుర్చి అలా ఒక పూ మాల నూట పది శనగలతో కలిపి ఒక మాల తయారు చేయండి గురువారం నాడు పొద్దున్నే మీకు నవగ్రహాల్లో బృహస్పతి అని ఉంటుంది మీకు దగ్గరలో ఉన్న నవగ్రహాల గుడి ఉంటే అక్కడికి వెళ్ళి ఆ బృహస్పతి మెడలో వేయాలి అంతే వేసి ఇప్పుడు నేను చెప్పిన మంత్రం మీకు మీరు ఏదైనా చదవదలుచుకుంటే పేపర్ మీద రాసుకోండి అక్కడికి వెళ్ళి ఆయన ముందు ఒక్క పద్దెనిమిది సార్లు చదవండి మీ పిల్లలకు సంబంధించినటువంటి బాలారిష్ట జాతకారిష్ట దోషములన్నీ పోయి పిల్లలకు సంబంధించిన ఆయురారోగ్యాలు సంతానం లేకుంటే సంతానము వివాహం కాకుంటే వివాహము ఇవన్నీ కూడా కలుగుతాయి ఎందుకంటే చెప్పే కదా గురువు ఉన్నటువంటి అన్ని ప్లానెట్స్ లో అన్ని గ్రహాలలో అత్యంత బరువైన అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహం కాబట్టి ఈ ప్రకారంగా చేయండి ఖచ్చితంగా ఈ రెమెడీ పాటించడం వలన అత్యంత సౌభాగ్య సౌశల్యతలు మీ ఇంట కలుగుతాయి అలాగే బొబ్బెర్లు శుక్రవారం నాడు కొన్నని నానబెట్టి తౌడు లాంటి పదార్థంతో కలిపి ఆవుకు తినిపించడం వల్ల భార్యాభర్తలు కూడా అన్యోన్య దాంపత్యం చేస్తారు ఎందుకండి ఇప్పుడు ఈ రకమైనటువంటి రెమెడీతో మా దాకా వచ్చి మమ్మల్ని ఇలా చెబుతున్నారు అని అడిగే వాళ్ళు ఉన్నారండి కారణం ఏంటంటే రాహువు కేతువులకు మధ్యలో ఈ గ్రహ సంచారాలు ఉండడం వలన కాలసర్ప దోష మిలితమైనటువంటి కాలం కాబట్టి కాలసర్ప యోగాలు కాలసర్ప దోషాల వల్ల మీరు ఇబ్బంది పడతారు కాబట్టి ఈ రెమెడీస్ చెప్పడం జరుగుతుంది ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా ఏదైనా పూజ చేసుకోమని కానీ ఇంత కట్టమని కానీ నేను అంటే నిజంగా అవన్నీ కూడా నేను చెప్తున్నానండి అనుకోవచ్చు కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా చెప్పటం లేదు కాబట్టి వీలైనంత వరకు కూడా అందరూ ఈ యొక్క ఈ యొక్క రెమెడీస్ పాటించండి ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి అంతా సంతోషంగా ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉండి ఈ వీడియో చూసుంటే ఖచ్చితంగా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి చాలా మంది ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు నచ్చితే లైక్ చేయండి ఇంకా వీలైతే ఎవరికన్నా ఈ ఇన్ఫర్మేషన్ కాస్త ఏవైనా సరే ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఈ వీడియో వారికి కొంచెం షేర్ కూడా చేయండి దాని వలన మా యొక్క యాజమాన్యం కూడా చాలా బాగా అభివృద్ధి చెందుతారు ఇంకా ఇలాంటి ఎన్నో ఎన్నో వీడియోస్ మీ దాకా తీసుకొచ్చేదానికి కూడా సహాయపడుతుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్తున్నాం పూర్తిగా జాతకం మీకు కావాలి అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీకు ఇచ్చి మీతో నేను ఇప్పుడు ఎలా అయితే వివరంగా చెప్పానో అలా జాతకం గురించి వివరంగా నలభై ఐదు నిమిషాల నుండి గంటపాటు మాట్లాడడం జరుగుతుంది ఇంకా ఎవరైనా సరే ఈ ఎక్కువ రూరల్ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు దూరంగా వెళ్ళి నివసించేటువంటి వాళ్ళు ఖచ్చితంగా జ్వాలాముఖి మాల లాంటివి వేసుకోండి దాని వలన ప్రత్యేకమైనటువంటి శక్తి లభిస్తుంది ఈ జ్వాలాముఖి మాలలకు ఎటువంటి నియమ నిబంధనలు లేవు ఆ జ్వాలాముఖి మాలకు సంబంధించినటువంటి ఖర్చు ఏదైతే ఉందో అది కేవలం నూట పదహారులు మాత్రమే కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయి సర్వే జనా సుఖిన స్వస్తి